మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ నాకు తెలియకడుగుతా ఒక డాక్టర్ బదులు డాక్టర్ కొడుకు ఆపరేషన్ చేస్తాడా ఒక డాక్టర్ బదులు ఒక డాక్టర్ కొడుకు ఆపరేషన్ చేయనప్పుడు ఒక లాయర్ బదులు ఒక లాయర్ కొడుకు కోర్టు లేకపోయి వాదించినప్పుడు అయ్యవారి కొడుకు అయ్యవారు అవతారం వ్యక్తి స్కూల్లో పాఠాలు చెప్పనప్పుడు ఎమ్మెల్యే కొడుకు ఎమ్మెల్యేగా అవతార వ్యక్తిత్తున్నదే నాకు అడుగుతా వేసినారు తప్పు తప్పు చేస్తున్నారు మరి ఇన్ని మాట్లాడుతున్నాడు కొండారెడ్డి నేను అదే కొండారెడ్డిని అడుగుతానా నేను మున్సిపల్ అధికారులతో సమీక్ష చేస్తా ఏం ఆపుతావు ఆఫ్ అన్నావు కదా ప్రభుత్వ ఆసుపత్రిలో పోయి నేను రిబ్బన్ కట్ చేస్తా మార్కెట్లో పోయి పరిశీలన చేస్తా సీఎం రిలీపోయిన చెక్కులు మంచుతా అన్ని పనులు చేస్తా మన ఆయన బోధనావు కదా మరి అన్ని పనులు చేసేటప్పుడు ఎందుకు పోతే కొండారెడ్డి అసెంబ్లీకి పోను చంద్రబాబు నాయుడు గారు వరదరాజరెడ్డి గారికి ఎనభై సంవత్సరాల వయసు వచ్చింది వయో వృద్ధుడు అయిపోయినాడు జ్ఞాపక శక్తి నశించింది బైపాస్ సర్జరీ చేసుకున్నాడు ఆయన ఇబ్బంది పెడుతున్నాడు కాబట్టి వాళ్ళ కొడుకు అన్ని కార్యక్రమాలు చేస్తాడంట రాజ్యాంగానికి విరుద్ధంగా నువ్వు చేయమని చెప్పినావంట ఆయన చెప్పిన మాట మా సీఎం చెప్పినాడు మాది పొలిటికల్ గవర్నెన్స్ కాబట్టి మీరు ఖచ్చితంగా మా వాళ్ళు చేస్తారని చెప్పినాడు మా సీఎం అని నీ మీదే చెప్తున్నాడు మరి నీ మీద చెప్పినప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మరి ఆయన ఆయన వయో వృద్ధులు కాబట్టి కొండారెడ్డిని అసెంబ్లీకి పిలిపించుకోండి అసెంబ్లీలో కూర్చోబెట్టండి కూర్చోబెట్టగలుగుతారా కొండారెడ్డి మరి అసెంబ్లీలో కూర్చోపెట్టలేనప్పుడు ఈడ మున్సిపల్ ఆఫీసులో మున్సిపల్ కమిషన్ ఎట్ట కూర్చోబెట్టాడు గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ ఎట్ట కూర్చోపెడతాడు వాడ కూర్చోబెట్టలేదు అంటే భారత రాజ్యాంగాన్ని అమలు పరుస్తున్నారు ఈడ కూర్చోబెడుతున్నారు అంటే భారత రాజ్యాంగాన్ని తుంగల దొక్కుతున్నారు వీళ్ళకి వలులో భయం లేదు మున్సిపల్ కమిషనర్కి వలులో భయం లేదు మరి వీళ్ళని ఎట్లా అదుపు చేసేది నిన్నంటే ప్రజలు అదుపు చేస్తారు ఇరవై తొమ్మిదిలో వీళ్ళని ఎట్లా రాజ్యాంగానికి విరుద్ధంగా ప్రవర్తించినటువంటి ప్రతి రాజకీయ నాయకుణ్ణి మందలించేది దండించేది శిక్షించేది ప్రజలు ఏ అధికారులైతే రాజ్యాంగానికి విరుద్ధంగా బార్ల తలుపులు తెరిచి నీలాంటి వ్యక్తులకు స్వాగతం పలుకుతారో ప్రజాస్వామ్యాన్ని అపహాసం చేస్తారో ఇట్లాంటి అధికారులను దండించడానికి మందలించడానికి శిక్షించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఉంటుంది ఇరవై తొమ్మిదిలో ఇప్పుడు మాట ఇస్తానా నేను మీకు ఈ మున్సిపల్ కమిషన్ జైలుకు పంపకపోతే ఇప్పుడు మాట ఇస్తానా మళ్ళా ఈ మున్సిపల్ కమిషన్ జైలుకు పంపకపోతే మూడోసారి చెప్తానా మాట ఇస్తానా మీకు ఇరవై తొమ్మిదిలో ఈ మున్సిపల్ కమిషన్ జైలుకు పంపకపోతే రాజకీయ జీవితం నుంచి పూర్తిగా నిష్క్రమిస్తా మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్ళకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్యా న్యూరో కేర్ మెదడు నరముల హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండి పీడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్యా న్యూరో కేర్ హాస్పిటల్ మావత లభించే వైద్య సేవలు పక్షవాతం మూర్ఛ్యా విట్స్ తలనొప్పి మెడనొప్పి మూతి వంకర వనుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మీర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంల జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును మూర్ఛ వ్యాధి పరీక్ష వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చెయ్యబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బో లైసెన్స్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును ಮಾ ಅಡ್ರಸ್ ಡೋ ನಂಬರ್ ನೈನ್ ಬೈ ತ್ರೀ ನೈನ್ ಸೆವೆನ್ ಈಶ್ವರ ಗ್ಯಾಸ್ ಏಜೆನ್ಸಿ ಪಕ್ಕನ ಹೋಮ್ ಆಸ್ಪೇಟಾ ಪೊದ್ದಟೂರು ಕಡಪ ಜಿಲ್ಲಾ ನಂಬರ್ ಫೋನ್ ನಂಬರ್ ನೈನ್